స్త్రీలకు ఈ ఐదు అలవాట్లు ఉంటే ఇంటికి పేదరికం ఖాయం. ఆడవారిని మహాలక్ష్మి స్వరూపులుగా పోలుస్తారు. కాబట్టి వివాహమైన ఆడవారికి కొన్ని అలవాట్లు ఉండకూడదు. స్త్రీలు ఎటువంటి పనులను చేయడం ద్వారా తన భర్త త్వరగా కోటీశ్వరుడు అవుతాడు. అలాగే ఎటువంటి పనులు చేస్తే మీ ఇల్లు నరకంగా మారిపోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంటి సుఖ సంతోషాలనేవి ఆ ఇంటి ఆడవారి చేతుల్లోనే ఉంటుంది. అలాగే కొంతమంది ఆడవారి వల్ల ఇల్లంతా నరకంగా మారిపోతుంది. ఇంట్లో ఉండే ఆడవారు తప్పనిసరిగా ప్రతిరోజు కుంకుమ బొట్టును పెట్టుకోవాలి. ఏ స్త్రీ అయితే ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకుంటుందో అలాంటి కుటుంబంలో శ్రేయస్సు పెరుగుతుంది. అలాగే ఆడవారు పొరపాటున కూడా రాత్రిపూట తలస్నానం చేయకూడదు. రాత్రి సమయంలో దుష్టశక్తులు సంచరిస్తూ ఉంటాయి. కాబట్టి ఆడవారు రాత్రిపూట తలస్నానం చేస్తే దిష్టి దోషాలు ఏర్పడతాయి. స్త్రీలకు ఎక్కువగా దిష్టి తగులుతుంది. కాబట్టి ఆడవారు బయటకు వెళ్లే ముందు అరికాలు పైన కాటుక బొట్టు పెట్టుకోవాలి. లేదంటే తప్పనిసరిగా నరదిష్టి తగులుతుంది. స్త్రీలు వేసుకునే మంగళసూత్రం ఎల్లప్పుడూ హృదయం కిందకి వరకు ఉండాలి. అప్పుడే ఆ స్త్రీకి సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. ఇక మంగళసూత్రాలకు పినిసులు పెట్టకూడదు. దీనివల్ల మీ భర్త ఆదాయం తగ్గుతుంది. ఆడవారికి జుట్టు పొడవుగా ఉంటే చాలా మంచిది. కానీ స్త్రీలు ఎప్పుడు కూడా నడుము కన్నా కింది భాగం వరకు జుట్టును వదిలివేయకూడదు. అంటే ఆడవారు జుట్టును విరబోసుకోకూడదు. ఆడవారు జుట్టు విరబోసుకుంటే మీ కుటుంబం అంతా దౌర్భాగ్యాన్ని అనుభవించాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి దళాలను కొయ్యకూడదు. ఆడవారు తులసి ఆకులను తెంపితే త్వరగా వైధవ్యం కలుగుతుంది. కాబట్టి పురుషులు మాత్రమే తులసి ఆకులు తెంపాలి. అలాగే గురువారం రోజున ఆడవారు తలకు నూనె రాయకూడదు. గురువారం నాడు గురుగ్రహ బలం ఎక్కువగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో చాలామంది ఆడవారు నైటీలను వేసుకోవడానికే ఇష్టపడుతున్నారు. లక్ష్మీ స్వరూపులైన ఆడవారు పగలంతా నైటీలను వేసుకుంటే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి ఏ ఇంట్లో అయితే చక్కగా చీర కట్టుకునే ఆడవాళ్ళు ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. స్త్రీలు ఉదయం నిద్రలేవగానే అద్దంలో ముఖాన్ని చూసుకోకూడదు. అలా చూసుకుంటే మీ ఇంట్లో ఖచ్చితంగా దరిద్ర దేవత తాండవిస్తుంది. మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో ఇంట్లో ఉన్న బూజుని దులపకూడదు. దీనివల్ల డబ్బు కష్టాలు ఏర్పడతాయి. ఇక ఆడవారికి నెలసరి వచ్చిన ఐదవ రోజున చక్కగా తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు. చీపురును లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. కాబట్టి ఇంట్లో ఉన్న చీపురును కాలితో తన్నకూడదు. అలాగే మనలో కొంతమంది చీపురుతో ఏదైనా పురుగులను చంపుతూ ఉంటారు. ఇలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి నిలబడదు. మీ కుటుంబానికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి చీపురు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఏ ఇంట్లో అయితే ఆడవారు భోజనం చేసేటప్పుడు కాలు ఊపుతూ ఉంటారో అలాంటి ఇళ్లల్లో కటిక పేదరికం ఏర్పడుతుంది. ఆడవారు కాలు ఊపితే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. తద్వారా కుటుంబంలో గొడవలు ఏర్పడతాయి. ఉద్యోగాలు కోల్పోయే అవకాశాలు ఉంటాయి. వ్యాపారాల్లో కూడా నష్టాలు ఏర్పడతాయి. కాబట్టి ఆడవారు పొరపాటున కూడా కాలు ఊపకండి. వంటగదిలో అన్నపూర్ణదేవి కొలువై ఉంటుంది. కాబట్టి వంట పొయ్యి పైన ఎప్పుడు కూడా ఎంగిలి పాత్రలను పెట్టకండి. ఆహారం లేని ఖాళీ పాత్రలను అలాగే గ్యాస్ స్టవ్ పైన పెడితే మీ ఇంటి సంపద ఖాళీ అయిపోతుంది. అలాగే రాత్రి సమయంలో పొరపాటున కూడా ఎంగిలి పాత్రలను షింక్లో పడేయకూడదు. ఎంగిలి పాత్రలను శుభ్రం చేసుకొని నిద్రపోవాలి. లేకపోతే మీ ఇంటికి కష్టాలు చుట్టుముడతాయి. అలాగే చాలామంది స్త్రీలు శబ్దాలు వచ్చే విధంగా తలుపులను తీస్తారు. ఇంటి తలుపులు శబ్దం చేస్తే ఇంట్లో ఉన్న ధనలక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి తలుపులు శబ్దం రాకుండా తలుపులను తీసేయాలి. ఏ ఇంట్లో అయితే స్త్రీలు సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటిని ఊడుస్తారో అలాంటి ఇళ్లలో దౌర్భాగ్యం ఏర్పడుతుంది. కుటుంబం అంతా సర్వనాశనం అయిపోతుంది. ధన ధాన్యాలకు కరువు ఏర్పడుతుంది. కాబట్టి సాయంత్రం ఐదు గంటల లోపే ఇంటిని ఊడ్చుకోండి. ఆరు దాటిందంటే ఇంటిని శుభ్రం చేయకూడదు. లేదంటే ఇంట్లో ఉన్న మహాలక్ష్మి వెళ్ళిపోతుంది. అలాగే ఏ స్త్రీ అయితే నిద్ర లేవగానే ఇంటిని శుభ్రం చేసుకోదో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ అడుగు పెట్టదు. కాబట్టి ఆడవారు ఉదయం లేవగానే గుమ్మం ముందు శుభ్రం చేసి చక్కగా ముగ్గు వేసుకోండి. ఆడవారు పొరపాటున కూడా అశుభ మాటలను మాట్లాడకూడదు. స్త్రీలు చెడు మాటలు మాట్లాడితే మీ కుటుంబానికి మొత్తం కీడు సంభవిస్తుంది. ఇక వివాహమైన ఆడవారు తన మంగళసూత్రం, గాజులు, చెవి కమ్మలు, మెట్టెలు, పట్టీలు ఈ ఐదు వస్తువులు ఎప్పటికీ తీయకూడదు. అలా చేస్తే భర్తకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. మీ భర్త ఆయుష్ తగ్గిపోతుంది. ప్రతిరోజు అన్నం వండిన తర్వాత మొదటిగా కొంచెం అన్నం తీసి కాకికి ఆహారం పెట్టండి. మీ ఇంటిపై పితృదేవతల ఆశీర్వాదం కలుగుతుంది. కుటుంబంలో సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఆడవారు ఆలస్యంగా నిద్రపోకూడదు. రాత్రి సమయంలో తొందరగా నిద్రపోవాలి. అలాగే తెల్లవారుజామునే నిద్ర లేవాలి.
ఇక చాలామంది ఆడవారు మధ్యాహ్న సమయంలో నిద్రపోతూ ఉంటారు. కానీ మహాలక్ష్మి స్వరూపులైన ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ మధ్యాహ్న సమయంలో నిద్రించకూడదు. అలాగే రాత్రి నిద్రపోయే ముందు తూర్పు వైపుకు తల పెట్టుకొని నిద్రపోతే అలాంటి కుటుంబం అంతా ధన ధాన్యాలతో నిండి ఉంటుంది. ఆ ఇంట్లోకి అష్టైశ్వర్యాలు సమృద్ధిగా చేకూరుతాయి. ఇక భర్త పని మీద బయటకు వెళ్ళేటప్పుడు తన భార్య కోపం తెచ్చుకోకూడదు, భర్తతో వాదించకూడదు. ఆడవారు చీటికి మాటికి అరవడం, కుటుంబం పైన కోపగించుకోవడం, అస్తమాను కన్నీరు పెట్టుకోవడం ఇలాంటి పనులు చేస్తే మీ కుటుంబానికి ఏమాత్రం కలిసి రాదు. ఇక మీ భర్త ఇంటి నుండి బయటికి వెళ్ళాక వెంటనే డోర్ వేయకూడదు. అలా వేస్తే మీ భర్త చేసే పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. ఏ స్త్రీ అయితే తన భర్తను కాదని పరాయి మగాడితో సంబంధం పెట్టుకుంటుందో అలాంటి ఇంట్లో మనశ్శాంతికి కొరత ఏర్పడుతుంది.